శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఐదు రకాలైనటువంటి శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితానికి సంబంధించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, సాక్షాత్తు ఆ బ్రహ్మంగారే చెప్పినటువంటి మాట. కాబట్టి ఈ సింహరాశి వారు నిజంగా మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే మీ గురించి సాక్షాత్తు ఆ వీరబ్రహ్మంగారే చెప్పినటువంటి మాటలు మీ పరంగా విన్నట్లయితే నిజంగా మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అలాగే మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి ఈ పనుల వల్ల, చేసేటటువంటి ఈ పనుల వల్ల మీ భవిష్యత్తు అనేది బంగారుమయం అవుతుంది. మీకు కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశం, పరిహారం చేసుకోవాల్సిన ఆ చెట్టు ఏంటి, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి చెప్పుకుంటూ పోతే ఆసక్తికరమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి. వీడియోని అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ వీడియో వలన మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది ఉంటుంది. లాభం మాత్రమే ఉంటుంది, ఎటువంటి నష్టము ఉండదు. టైం వేస్ట్ అని అంతకన్నా అనుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియో మళ్ళీ మీకు దొరకదు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలానే మన వీడియోని ఒక చిన్న లైక్ ఇచ్చి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొంతమంది సింహరాశి వ్యక్తులకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే రాశి చక్రంలో వీరిది ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్యుడు. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ సింహరాశి వారి మీద పుష్కలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం మూలాన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుంది. కానీ మనం చేసుకునే పనులు బట్టే ఉంటుంది. అలాగే వీరి జాతక పరంగా వీరి కష్టాలు అనేవి కూడా చాలా గట్టిగానే వస్తూ ఉంటాయి. కానీ ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వీరు వీరికి ఆ సూర్యుని యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండటం వలన చాలా వరకు కూడా వీరిని పెద్దగా అయితే ఇబ్బంది మాత్రం పెట్టలేవని చెప్పేసి మనకి ఇక్కడ బ్రహ్మంగారే స్వయంగా చెప్పినటువంటి మాట. మనకు ఏదైనా సరే పెద్ద పెద్ద మహానుభావులు ఏ మాట కూడా ఊరికే చెప్పరండి. సింహరాశి అంటే మీరే చూడండి, సింహం అన్నమాట. రాశి చక్రంలో మీది ఐదవ రాశి, అంటే ఐదు అని అంటే అదృష్ట సంఖ్యగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య, శివుని యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా మీ మీద ఉన్నటువంటి రాశి, అంటే శివునికి ఎంతో ఇష్టమైనటువంటి రాశి ఈ సింహరాశి. మీరు అడవిలో చూడండి, ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉంటాయి. పులులు, నక్కలు, గుంట నక్కలు, తోడేళ్ళు, ఏనుగులు, ఇలా ఎన్నో రకాలుగా ఉంటాయి. కానీ ఎన్ని జంతువులు ఉన్నప్పటికీ కూడా అడవికి రారాజుగా చెప్పాలి అంటే మాత్రం అది కేవలం సింహరాశి మాత్రమే. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి ధైర్యం కానీ, సింహానికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ, సింహానికి ఉన్నటువంటి గర్వము, పొగరు, ఇలా ప్రతిదీ కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. అన్నిటికీ మించి ధైర్యం ఉంటుంది చూడండి. ఎక్కడా కూడా తగ్గకుండా అడుగులు ముందు వేయటమే తప్ప వెనక్కి వేయడం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు. అలాగే ఈ సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు. చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి దగ్గర ఉంటాయి. వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము, అందము, వారికి ముక్కుసూటితనము కానివ్వండి, కోపం విషయంలో ఇట్లా ప్రతిదీ గనక మనం పోల్చుకుంటే సింహాలను ఏమాత్రం కూడా తగ్గరు. సింహరాశిలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడా కూడా తగ్గరనమాట. ఆఖరికి సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలు కూడా సింహం పిల్లల్లాగా ధైర్యంగా ఉంటారు. ఇలా ప్రతిదీ కూడా వారికి వారి రక్తంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు ఇలా ప్రతిదీ కూడా ఈ సింహరాశి వాళ్ళని ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము మంచిగా ఎదగాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయంతో కష్టం ఎంత చేయడానికైనా సరే ఇష్టంగా ఉంటారు. అంటే మేము జీవితంలో మంచిగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరము, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు రావాలి, మా కుటుంబం మేము ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, మా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి అంటే వారి శ్రేయస్సు, సంతోషం మరియు అవసరాలను శ్రద్ధగా చూసుకోవాలి, వారి ఆరోగ్యానికి అవసరమైన సహాయం అందించడం, మేము నలుగురిలో ఎక్కడ ఒక మూలన పోకుండా నలుగురిలో గొప్పగా ఉండాలి, ముందుండాలి, ఫలానా వారంటే ఒక మంచి పేరు, ప్రతిష్టలు, సమాజంలో ఒక మంచి హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని చెప్పేసి కోరుకునేటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వ్యక్తులను మనం చెప్పుకోవచ్చు. వీరికి ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను చూశారండి ఈ సింహరాశి వారు. ఎందుకంటే అవన్నీ చూడబట్టే వీరు ఇంత స్ట్రాంగ్గా తయారయ్యారనమాట. అంటే వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు క్రియేట్ చేసినటువంటి బాధలు, కొన్ని అయితే మనుషులు సృష్టించినటువంటి బాధలు, మనుషులు చేసినటువంటి అవమానాలు అనేవి గట్టిగా వీరి గుండెకు తగ్గాయి. అలాగే వాటి వల్ల ఏంటంటే వీరు ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక రేంజ్లో ఉండాలి. కాబట్టి అలాంటి డబ్బును మనం సంపాదించాలి. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం డబ్బుతో ఏదైనా సాధించగలము, ఏదైనా కొనగలము. కొండ మీద కోతైనా సరే తీసుకువచ్చేటువంటి శక్తి ఒక డబ్బుకు ఉంటుందని వీరు భావిస్తారు. అందుకే వీళ్ళు అలాంటి ఆ హోదాతనము, ఆ హుందాతనము మాకు కూడా రావాలి, జనం మమ్మల్ని ఇంతగా అవమానించారు, వారికి మనం బుద్ధి చెప్పాలి. వీరు చిన్న వయసులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఉండి ఇవాల్టి రోజున వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా తయారయ్యారన్నమాట. అలాగే అంత పట్టుదలతో కూడా వీళ్ళు సంపాదిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు వచ్చినప్పటికీ నుంచి కూడా వీరికి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే వీరి యొక్క ప్లానింగ్ అని, వీళ్ళ ప్రణాళిక కానీ, ఇన్నాళ్ళ నుంచి వీరు చేసిన కష్టానికి తగినటువంటి ఆ రిజల్ట్ ఇప్పుడు వస్తుంది. ఈ సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఉన్నాయి చూడండి. ఆ అనుభవాలు, జనాలు నేర్పినటువంటి పాఠాలు అవన్నీ వాళ్ళు మంచి పట్టుదలతో తీసుకొని వాళ్ళు కష్టపడి మంచి స్టేజ్కి వచ్చారు. అంటే మంచి సక్సెస్లో ఉంటారు. అసలు అంతకుముందు ఏమీ లేని వాళ్ళు కూడా ఏంట్రా బాబు ఎంత సంపాదించారు, ఏం చేశారు, అసలు వీరికి ఎంత అదృష్టం ఎలా వచ్చింది, ఎంత టాలెంట్గా ఉన్నారని చెప్పేసి జనం కూడా ముక్కును వేలేసుకున్నట్టుగా వీరి యొక్క సంపాదన కానివ్వండి, ప్రతిదీ కూడా బాగా కలిసి వచ్చి ఒక మంచి స్టేజ్లో ఉంటారు. ఎవరైతే వీరిని అవమానించారో అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి, అంటే వీరి యొక్క ఆ శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలతో జీవితంలో ఎదిగినటువంటి ఆ ఎదుగుదలని వీటన్నిటినీ కూడా గుర్తించి వీరి దగ్గరకు వచ్చి, అంటే వీరి యొక్క ఆ శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలతో జీవితంలో ఎదిగినటువంటి ఆ ఎదుగుదలని వీటన్నింటినీ కూడా గుర్తించి వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా వీరి దగ్గరకు చేరేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఏంటంటే అలా ఎవరైతే మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో అలాంటి వారి దగ్గరకు వచ్చారు కదా అని చెప్పేసి హక్కును చేర్చుకోకుండా వారిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచేసేయండి. అలాంటి వ్యక్తులను పక్కన పెట్టేసేయండి. ఇప్పటికైనా సరే, అంటే చిన్న వయసులో తెలిసి తెలియక ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి ఉండవచ్చు. అలాంటి దాని వల్లే మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు పొరపాటును కూడా మళ్ళీ అలాంటి పొరపాటు అనేది చేయవద్దు. ఇప్పుడైనా సరే ఎవరిని ఎంతలో ఉంచాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేసేయండి. ఏదైనా కష్టం కానీ ఏదైనా అంటే చెప్పుకోలేని బాధలు ప్రతి మనిషికి ఎంత కోటీశ్వరుడైనా కానివ్వండి, చెట్టు కింద ఉండే వాళ్ళ దగ్గర నుంచి కారులో తిరిగే కోటీశ్వరుడి దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగ్గ కష్టాలు వారికి ఉంటూనే ఉంటాయి. చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అన్నట్లుగా ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేవి ఉంటాయి. అలాంటి కష్టానికి ఏంటంటే చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని బాగా మాట్లాడుతున్నారు, నమ్మకంగా ఉన్నారని చెప్పేసి మనం ఏంటంటే చిన్న పొరపాటు చేస్తూ ఉంటాం. ప్రతిదీ చెప్పుకునే విషయం చెప్పుకొని పర్సనల్ విషయం వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటాం. అలా చెప్పినప్పుడు ఏంటంటే అది ఇప్పుడు ఈ రోజు ఉన్న మంచి అసలు రేపటిదాకా ఉండదు. కాసేపటికి ఏం జరుగుతుందో మనకు తెలీదు. జనాల బుద్ధులు అనేవి క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఇవాళ మంచి ఉండొచ్చు, కానీ రేపు మీ మధ్య పగ రావచ్చు. ఎవరైనా మూడో వ్యక్తి వల్ల ఏదైనా సమస్య రావచ్చు, నిందల పాలైపోవచ్చు. కాబట్టి అలాంటివి చెప్పుకొని ఉన్న మాటలు రేపటి రోజున వాటి వల్లే మనం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంది. మన జుట్టు తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెట్టినట్టు. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి పర్సనల్ మాటలు బయట వాళ్ళకి ఎవరికి కూడా చెప్పవద్దు. ఏదైనా ఉంటే మీ భార్యాభర్తలు ఒకరికొకరు లేదా మీ తల్లిదండ్రులకు చెప్పుకోండి. ఆఖరికి తోడబుట్టిన వాళ్ళకు కూడా చెప్పుకోవద్దు అని నేను అంటానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎదుగుతుంటే చూడలేని వాళ్ళలో ముందు వాళ్ళే ఉన్నారు. అందరినీ అనట్లేదు, అందరూ అలా ఉంటారు అని నేను ఇక్కడ చెప్పడం లేదు. కొంతమంది మాత్రం అలా ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళలో కూడా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు బాగుంటే చూడలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఒకరినొకరు బాగుపడుతుంటే చూడలేక, ఓర్వలేక ఏదో ఒకటి నష్టాలు చేసి ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాగే ఫ్రెండ్స్లో కూడా ఉన్నారు, బంధువుల్లో ఉంటున్నారు. కాబట్టి అలాంటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఎంతో అనుకూలంగా ఉంది. చేపట్టిన పనుల్లో విజయం సిద్ధిస్తుంది. ఎటు వెళ్ళినా కూడా అదృష్టమే కలిసి రాబోతుంది. కాబట్టి ఈ మూడు రోజులు మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే సింహరాశి వారికి కొంచెం స్త్రీల వల్ల ఇబ్బందులు ఉన్నాయండి. అంటే ఎవరైనా పరాయి స్త్రీలు కొంచెం ఎక్కువగా మీ మీదే ఇంట్రెస్ట్ చూపించడము, అంటే మీ వైపు తదేకంగా గమనించడం ఇలాంటివి చేస్తుంటే వారిని దూరంగా పెట్టండి. భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది తప్పనిసరిగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా సంసారం అనేటువంటి సాగరంలో మనం సర్దుకుపోతేనే అది సంసారం అవుతుంది. కాబట్టి చాలా వరకు కూడా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి మానసిక మనస్పర్ధలు అనేవి తొలగిపోయి మంచిగా ప్రేమగా ఉంటారని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక ఈ కోట్ల ఖజానాని చెప్పుకున్నాం కదా, అది ఏంటంటే రావి చెట్టు. రావి చెట్టు గురించి మనందరికీ తెలిసిందేనండి. రావి చెట్టు మహిమ మామూలుది కాదు. రావి చెట్టును మనం రావి చెట్టును మనం సాక్షాత్తు దేవతా వృక్షంగా పరిగణిస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణు స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఆ పరమశివునికి ప్రీతికరమైనటువంటి చెట్టు అన్నమాట. ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుందని చెప్పుకున్నాము. కోట్ల ఖజానా అంటే చెట్టు దగ్గర కోట్లు దొరుకుతాయని కాదండి. ఆ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు జీవితంలో కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావడానికి మీరు ఇంకా మంచి సక్సెస్లోకి ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే రావి చెట్టుకి శాస్త్రాల్లో కూడా మనం చెప్పకుండా పోతే ఎంతో పెద్ద పేరు ఉందండి. కాబట్టి అలాంటి రావి చెట్టుకు దగ్గర మనం చిన్న పరిహారం చేయాలి. మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తలస్నానం చేసేసి మంచిగా ఎరుపు లేదా తెలుపు లేదా పసుపు రంగు లాంటి బట్టలు అనేవి మీరు ధరించి రావి చెట్టు దగ్గరకు ఒక గ్లాసుడు పాలను తీసుకుని వెళ్ళాలి.
ఈ పరిహారం వచ్చేటప్పటికి సోమవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, శనివారం ఈ మూడు రోజుల్లో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా తీసుకువెళ్ళేసి ఆ చెట్టుకు కాస్తంత పసుపు కుంకుమలు బొట్లు పెట్టేసి, ఒకవేళ మగవాళ్ళు అయితే కుదరలేదు అనుకోండి, మామూలుగా అయినా సరే ఆ చెట్టుకు ఒక గ్లాసు పాలను పోసేయండి. అలా ఆ పాలను పోసేసి చెట్టును తాకి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అలాగే ఆ చెట్టును తాగినప్పుడు మీరు ఏంటంటే ఓం నమో నారాయణాయ అని చెప్పేసి ఆ మంత్రాన్ని మీకు అవకాశం ఉంటే ఆ చెట్టు దగ్గరే పది లేదా పదిహేను నిమిషాలు కూర్చుని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకోండి. అలా చేయటం వలన మీకు ఉన్నటువంటి దోషాలన్నీ పోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. ఇది చేయటం వలన మీకు ఉన్నటువంటి దోషాలు కష్టాలు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి మీరు ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నారు. ప్రతి శనివారం శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు బెల్లం స్వామివారికి ప్రసాదంగా సమర్పించండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న దోషాలన్నీ పోతాయి. ఆ శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఎంతో కష్టంతో నిష్ఠతో పూజలు చేసినట్లయితే సానుకూలమైన ఫలితాలను పొందుతారు. చూశారు కదండి, సింహరాశి వారు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you.